బ్రహ్మంగారి జీవ సమాధి ఇది. ఇది బ్రహ్మంగారి స్వగృహము. ఆయన దాదాపు 50 సంవత్సరాలు ఇందులో నివసించారని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు.
వీరబ్రహ్మేంద్ర స్వామిని సాక్షాత్ దైవాంశ సంభూతుడని గుర్తించిన చోటు.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన స్వహస్తాలతో జింక కొమ్ముతో ఒక్కరోజులో తవ్విన బావి.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సమాధి చెందిన తర్వాత సిద్ధయ్య గారికి ఇచ్చినటువంటి అమూల్యమైన వస్తువులు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మనువరాలైనటువంటి ఈశ్వరీదేవి గారి గుడి. ఈమెకు స్వామివారికి ఉన్నంత పేరుంది.
బ్రహ్మం గారి ఇంటి పక్కనే ఉన్న రామాలయం వద్ద శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్రను మనకు వివరిస్తూ ఉన్నారు ఇక్కడ పూజారి గారు.
వీరబ్రహ్మేంద్ర స్వామికి ప్రియ శిష్యుడైన సిద్ధయ్య గారి గుడి.
ఈ వీడియోలో బ్రహ్మంగారి మఠానికి ఎలా వెళ్ళాలి, అక్కడికి చేరుకోవడానికి ఉండే మార్గాలు ఏమిటి, అక్కడ చూడవలసిన సందర్శన ప్రదేశాలు ఏమిటి, బ్రహ్మంగారి చరిత్ర ఏమిటి, ఇలా మొత్తం అన్ని విషయాల గురించి డిస్కస్ చేద్దాం. బ్రహ్మంగారి మఠంలో మనం చూడవలసిన ప్రదేశాలు వచ్చేసి మొదటిది ఈశ్వరీదేవి టెంపుల్, తర్వాత బ్రహ్మంగారి మఠం, అలాగే కక్కయ్య స్వామి గుడి, ఆ బ్రహ్మంగారు నివసించినటువంటి ఇల్లు, పక్కనే ఉన్న పోలేరమ్మ టెంపుల్, అలాగే రామాలయం, bramhamsagar. ఇవి ఈ బ్రహ్మంగారి మఠంలో మనం చూడాల్సిన ప్రదేశాలు.
హాయ్, హలో, నమస్తే అండి. ప్రజెంట్ మనము కడప నుండి బ్రహ్మంగారి మఠానికి అయితే బయలుదేరాము. మేము కడప, బాకరాపేట, సిద్ధవటం, బద్వేలు మీదుగా ఈ బ్రహ్మంగారి మఠం చేరుకుంటున్నాము. ఇక్కడికి చేరడానికి రెండు ప్రధాన మార్గాలు ఉన్నాయి. ఒకటి మనం మైదుకూరు నుంచి బ్రహ్మంగారి మఠానికి రావచ్చు, లేదంటే బద్వేలు నుంచి బ్రహ్మంగారి మఠానికి రావచ్చు. బద్వేలు నుంచి 4 కిలోమీటర్లు ప్రయాణం చేయగానే మనకి ఆర్చి కనిపిస్తుంది. ఈ ఆర్చీలోంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మనకు బోర్డు కనిపిస్తుంది చూడండి, బ్రహ్మంగారి మఠం 24 కిలోమీటర్లని. మనం ఈ దారి గుండానే ఇక్కడికి చేరుకున్నాము. మనకు కనిపిస్తుంది సిద్ధయ్య సమాధికి వెళ్ళే దారి 8 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడి నుంచి. ఇది బ్రహ్మంగారి మఠానికి పోయేది ఇక్కడి నుంచి 10 కిలోమీటర్లు ఉంటుంది. ఈ రెండు రహదారులు వచ్చేసి ఇక్కడే కలుస్తుంది. దీన్నే సెంటర్ పాయింట్ అని చాలామంది అంటారు. ఇటు సిద్ధయ్య స్వామి మఠానికి ఇది మనం వచ్చిన దారి, బాగా గుర్తుపెట్టుకోండి. ఒకసారి చుట్టూ ప్రకృతి చూడండి. ఇది ఇప్పుడు మనం వెళ్ళాల్సింది.
మనము బ్రహ్మంగారి మఠానికి రావాలంటే మైదుకూరు నుండి అయితే దాదాపు ప్రతి 10 నుంచి 15 నిమిషాలకు ఒక బస్సు ఖచ్చితంగా ఉంటుంది. అలాగే బద్వేలు నుంచి అయితే కనీసం 40 నుంచి 45 మినిట్స్ పడుతుంది ఒక బస్సు రావడానికి. బస్సు అవైలబిలిటీ ఎక్కువగా మైదుకూరు నుంచే ఉంది.
ఈ బ్రహ్మంగారి మఠం కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కందిమల్లాయపల్లి గ్రామంలో ఉంది ఈ బ్రహ్మంగారి మఠం. ఇక్కడికి చేరడానికి దాదాపు 2 దారులు ఉన్నాయి. ఒకటి మైదుకూరు నుంచి బ్రహ్మంగారి మఠం రావచ్చు, లేదంటే బద్వేలు నుంచి అయినా మనం బ్రహ్మంగారి మఠం రావచ్చు.
మైదుకూరు నుంచి దాదాపు 45 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మనం ఈ బ్రహ్మంగారి మఠానికి చేరుకుంటాము. ఇక బద్వేల్ నుంచి అయితే దాదాపు 30 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఓవరాల్గా కడప నుంచి దాదాపు 90 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది మనం ఇక్కడికి చేరుకోవడానికి. మనం బ్రహ్మంగారి మఠానికి దగ్గరలో ఉన్నాము. చూడండి ఒకసారి, ఇంకొంచెం దూరం ప్రయాణం చేయగానే మనకు బ్రహ్మంగారి మఠం కనిపిస్తుంది. అదో కనిపించే ఆ గుడే బ్రహ్మంగారి మఠం. మనం ఇప్పుడు బద్వేల్ నుండి వస్తున్నాం కాబట్టి ఇది బ్రహ్మంగారి మఠానికి వచ్చే రూటు. ఇంకొక రూటు కూడా మీకు చూపిస్తాను చూడండి, మైదుకూరు నుంచి వచ్చే రూట్. ఇప్పుడు మనకు ఎదురుగా కనిపించేది బద్వేల్ రూట్. అంటే మనం ఇదే ఈ బద్వేల్ రూట్గానే మనం ఇక్కడ బ్రహ్మంగారి మఠానికి చేరుకున్నాము. ఇది వచ్చేసి మైదుకూరు రూట్ అనమాట. మైదుకూరు నుంచి కూడా ఈ బ్రహ్మంగారి మఠానికి రావచ్చు అని చెప్పాను కదా. ఈ రెండు రూట్లు కలిసే బస్ స్టాండ్ అనమాట ఇది. ఆ ఎదురుగా గుడి కనిపిస్తుంది చూడండి, ఇదే ఆ గుడికి వెళ్ళే దారి.
మనము బ్రహ్మంగారి గుడికి వెళ్ళేటప్పుడు మొదట ఈశ్వరీదేవి గారి టెంపుల్ వస్తుంది. ఈవిడ బ్రహ్మంగారికి మనువురాలు అవుతుంది. ఈవిడ చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం.
మన ఎదురుగా ఉన్నది ఈశ్వరీదేవి. దీనికి పక్కనే బ్రహ్మంగారి మఠం కూడా కనిపిస్తుంది చూడండి. ఇక గుళ్ళోకి వెళ్దాం. ఈశ్వరీదేవి గారు సామాన్య శకం 1703వ సంవత్సరంలో జన్మించారు. ఆమె 1803 వరకు జీవించి ఉంది. అంటే 100 సంవత్సరాలు ఆమె బ్రతికింది. ఆమెకు చిన్నప్పటి నుంచి ఎంతో దైవభక్తి ఎక్కువ. అలాగే పురాణాలన్నీ ఇట్టే వల్లవేసేది. తన 16వ ఏటనే తన తండ్రి ద్వారా ఆమె యోగ విద్యలో ప్రవేశించింది. ఈశ్వరమ్మ పెళ్లి చేసుకోలేదు. జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోయి ఆత్మవిద్యను బోధిస్తూ ఎప్పుడూ తపస్సులో ఉండేది. ఈశ్వరమ్మ త్రికాల జ్ఞాని, ఆత్మసాక్షాత్కారం పొందింది. ఎంతోమంది ఆత్మజ్ఞానాన్ని బోధించింది. దాదాపు ఈమె 100 సంవత్సరాలు బ్రతికిందని ఇక్కడ చరిత్రకారులు చెప్తున్నారు. ఈమె 1803 జూలై 13వ తేదీన సజీవ సమాధి పొందారు.
కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. కనిపిస్తున్నదే ఆ గుడి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం ఆ గుడిని ఎక్స్ప్లోర్ చేద్దాం. పదండి వెళ్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. దయచేసి లైక్ చేసి ఈ వీడియోని చూడండి. వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర మొత్తం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
వీరబ్రహ్మేంద్ర స్వామి ఈయనే కాలక్రమేణా శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిగా ప్రసిద్ధి చెందారు. ఈయనే ఇండియన్ నోస్ట్రడామస్గా పిలుస్తారు. ఈయన సామాన్య శకం 1608 నుండి 1693 సంవత్సరాల వరకు ఈయన జీవించి ఉన్నారు. ఈయన అనేక గ్రంథాలు రచించారు. అందులో సాంద సింధు వేదమను పేరుట ప్రఖ్యాతిగాంచింది. కాలజ్ఞానాన్ని బోధించిన మహాయోగి, ఆత్మజ్ఞాన ప్రబోధకుడు, కాళికాంబ సప్తశతి, వీరకాళికాంబ శతకాల ద్వారా ప్రపంచానికి తత్వబోధ నేర్పించిన జగద్గురువులు.
ఈయన కడప జిల్లాలో కందిమల్లాయపల్లెలో చాలా కాలం నివసించి కాలజ్ఞానం రచించి సామాన్య శకం 1693వ సంవత్సరంలో సమాధి నిష్ఠ నొందారు. సజీవ సమాధి అంటే బ్రతికి ఉండగానే సమాధి చేయడం. ఈ కందిమల్లాయపల్లె కాలక్రమేణంగా బ్రహ్మంగారి మఠంగా పేరు ప్రఖ్యాతులుగాంచింది. ప్రపంచంలో ఏ వింత జరిగినా బ్రహ్మంగారు ముందే చెప్పారు అని నేటికి ప్రజలు ఆయన గురించి తలుచుకుంటూనే ఉన్నారు. ఈయన చెప్పిన కాలజ్ఞానంలో ఎన్నో జరిగాయి, ఇంకా కొన్ని జరగాల్సినవి ఉన్నాయి. ఈయనను సాక్షాత్ విష్ణు అవతారంగా ప్రజలు భావిస్తారు. ఈయన తల్లిదండ్రులు ఈయనకు పెట్టిన పేరు వీరయ్యప్పాచార్యులు. అతి చిన్న వయసులోనే వీరబ్రహ్మంగారు కాళికాంబ మీద శతకం రాసి అందరినీ ఆశ్చర్యచకితులను చేశారు. ఈయన 10వ ఏట తన తండ్రి చనిపోవడంతో తల్లిని అనుమతితో దేశాటనకు బయలుదేరాడు. దేశాటన చేస్తూ కర్నూలు జిల్లాలోని బనగానపల్లెకు చేరుకుంటాడు. అప్పటికి ఆయన వయసు 15 సంవత్సరాలు మాత్రం. అప్పటి బనగానపల్లెను పరిపాలిస్తున్నటువంటి నవాబు బ్రహ్మంగారి గురించి తెలుసుకొని ఆయన్ను పరీక్షించాలని ఆయన తన కోటకు పిలిపించుకున్నాడు. ఆయనతో మీరు మా ఆతిథ్యాన్ని స్వీకరించాలని కోరగా ఆయన సరే అన్నాడు. నవాబు బ్రహ్మంగారిని పరీక్షించాలని గోవు మాంసాన్ని పళ్ళెం నిండా తీసుకుని వచ్చి ఆయన దాని మీద ఒక గుడ్డ కప్పి ఆయన ఎందు ఉంచి ఈ ప్రసాదాన్ని మీరు స్వీకరించాలని కోరగా బ్రహ్మంగారు దానిని గ్రహించి ఆయన ఒక చిరునవ్వు నవ్వి ఆయన కమండలంలో నుంచి కొన్ని నీళ్లు తీసి వాటి మీద చల్లగా అవి మధుర ఫలాల కింద మారిపోయాయి. అది చూసిన నవాబు తన తప్పు తెలుసుకొని బ్రహ్మంగారి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకున్నాడు. బనగానపల్లె మఠానికి 70 ఎకరాల భూమిని మాన్యంగా సమర్పించాడు. ఆయన బనగానపల్లె నుంచి కందిమల్లాయపల్లెకు చేరుకున్నాడు. అక్కడ స్వామివారు ఒక ఇల్లు కట్టుకొని ఆయన సొంత పని అయిన కులవృత్తి అయిన వడ్రంగి పని చేస్తూ జీవనం సాగించేవాడు. పోలేరమ్మ జాతర జరపడానికి చందాల నిమిత్తము బ్రహ్మంగారి ఇంటి వద్దకు వచ్చి ఆయనను చందా అడగా ఆయన ఆర్థిక పరిస్థితి సరిలేదు, నేను ఇవ్వలేనని చెప్పగా గ్రామస్తులు అతని మీద కోప్పడ్డారు. మునుసబులు కర్ణాలు బ్రహ్మంగారిని rachabanda వద్దకు తీసుకుని వచ్చి పంచాయతీ పెట్టారు. మునుసబు చుట్ట వెలిగించుకోవడానికి అగ్గి కోసం చూస్తూ ఉండగా బ్రహ్మంగారు పోలేరి మునుసబుకు చుట్ట వెలిగించుకోవడానికి అగ్గి తీసుకొని రా అని చెప్పాడు. ఒక అదృశ్య రూపంలో వచ్చి నిప్పు తీసుకుని వచ్చి చుట్ట వెలిగించింది. అది చూసి ఊరు ప్రజలంతా ఆశ్చర్యపోయారు. ఈయనను దైవాంశ సంభూతుడిగా మొదటిసారి గుర్తించారు. ఒకనాడు బ్రహ్మంగారు దేశాటన చేస్తూ నంద్యాలకు వెళ్ళారు. అక్కడ పురోహితులు ఆయనను అవమానించారు. అక్కడే ఒక బ్రాహ్మణుడు ఇంటి వద్ద కొలిమి పని చేయించుకుంటూ ఉన్నాడు. బ్రహ్మంగారు తాగడానికి నీళ్లు అడగగా, తురకల్ని మాదిగల్ని అక్కున చేర్చుకున్నావు, నీకు కులం అంటూ ఉన్నదా, నీలాంటి వాడికి నీళ్లు ఇవ్వను అని చెప్పి మూసలో కాలే ఇనుమును పట్టకారతో పట్టి బ్రహ్మంగారికి ఇచ్చాడు. ఆయన దానిని చేతిలోకి తీసుకొని గటగటా తాగి నా దప్పికను తీర్చినావు నాయనా అని అన్నారు. దాంతో అక్కడ ఉన్న బ్రాహ్మణులంతా ఆయన కాళ్ళ మీద పడి ఆయనను శరణు వేడారు. ఇలా బ్రహ్మంగారు ఆయన మహిమలను చూపుతూ కాలజ్ఞానాన్ని బోధిస్తూ ప్రజల కష్టాలను తీరుస్తూ ఉండేవాడు. ఈ గుడిలోనే ఒక బావి ఉంది. ఈ బావిలోని నీటిని స్వామివారి సేవకు వినియోగించేవారు.
అలాగే మనం ఈ గుడి టైమింగ్స్ చూసుకుంటే ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 వరకు ఓపెన్లోనే ఉంటుంది. మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు క్లోజ్లో ఉంటుంది. ఉదయం అలాగే 10 గంటలకు సాయంత్రం నివేదన టైం ఉంటుంది. మహా అంటే 15 to 20 minutes ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ బ్రహ్మంగారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఏటా కొన్ని లక్షల మంది జనం ఇక్కడ ఆ ఉత్సవాల్లో పాల్గొనేదానికి వస్తారని ఇక్కడ ఉన్న ఆలయ అధికారులు చెప్తున్నారు. గుడికి పక్కనే అన్నదాన ప్రసాద కేంద్రం ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం చేస్తారు. ఇది వచ్చేసి ఉదయం 12 గంటల నుంచి 2:30 వరకు ఓపెన్లోనే ఉంటుంది. కాకపోతే ఇక్కడ క్వాలిటీ అనేది కొంచెం మెయింటైన్ చేయడం లేదు. చాలామంది కంప్లైంట్ ఇస్తున్నారు. అన్నం అవన్నీ సరిగా లేవని చాలామంది భక్తులు నిరాశ చెందుతున్నారు. వీటి గురించి గుడి యాజమాన్యం పట్టించుకోవాలి. మనము బ్రహ్మంగారి గుడి దగ్గర నుంచి 1 కిలోమీటర్ రాగానే ఆయన స్వగృహం వస్తుంది. ఇదే ఆ స్వగృహము. దాదాపు ఈ గృహంలో 50 సంవత్సరాల వరకు ఆయన ఇక్కడ జీవించినట్లు ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ ఇంటి లోపలికి మనకు ప్రవేశం లేదండి, బయట నుంచే చూసి వెళ్ళిపోవాలి. మొత్తం 3 డోర్లు ఉన్నాయి. లోపల ఒక పెద్ద పుట్టు ఉందని చెప్తున్నారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కొన్ని జరిగినట్టు చెప్తాను వినండి. ఎద్దులు లేకుండా బండ్లు నడుస్తాయి, అంటే యంత్రవాహనాలు అన్నమాట. నీళ్లతో దీపాలను వెలిగిస్తారు. ఒక అంబ 16 సంవత్సరాలు భారతదేశాన్ని ఏలుతుంది. కాశీపట్నం 40 రోజుల పాటు మూతపడుతుంది. తెర మీద బొమ్మలే గద్దెనెక్కుతాయి. మనం చూస్తున్న ఈ బావి బ్రహ్మంగారి ఇంటి పక్కన ఉంటుంది. ఈ బావిని తవ్వడానికి గల కారణం పోలేరమ్మ గుడికి చందా ఇవ్వనందున గ్రామస్తులు బ్రహ్మంగారికి ఏ ఊర్లో ఉన్న ఏ బావిలోంచి నీళ్లు తోడుకోకూడదు అనే ఒక శిక్షను విధిస్తారు. దానికి ఆయన తన స్వగృహంలోనే ఇప్పుడు మనం చూస్తున్న బావిని 120 అడుగుల బావిని జింక కొమ్ముతో ఒక రోజులో ఆయన ఈ బావిని తవ్వాడు. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ దాదాపుగా ఈ నీటిని తాగుతారు. ఇది తాగడం వల్ల వారిలో ఉండే రుగ్మతలు నశించి వారికి ఆనందాన్ని చేకూరుస్తాయని, శారీరక రుగ్మతలన్నీ తొలగి వారికి శాంతి చేకూరుతుందని చాలామంది ఇక్కడ గట్టిగా విశ్వసిస్తారు. అలాగే పిల్లలు లేని వాళ్ళు కూడా ఈ బావిలోని నీళ్లు తాగడం వల్ల వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని కొందరు ఇక్కడ ప్రజలు చెప్పగా నేను విన్నాను. చాలామంది వాటిని ఇక్కడ తాగడమే కాకుండా బాటలతో పట్టుకొని ఇంటికి తీసుకువెళ్తూ ఉంటారు ఈ నీటిని.
ఇప్పుడు మనం చూస్తున్నది rachabanda. ఇది స్వామివారి ఇంటి పక్కనే ఉంటుంది. ఇక్కడే ఒక రామాలయం కూడా ఉంటుంది. ఇక్కడే పోలేరమ్మ చేత నిప్పు తెప్పించి మున్సబు గారికి చుట్ట వెలిగించాడు. ఆయన్ను దైవాంశ సంభూతుడని ఈ కందిమల్లాయపల్లంతా తెలుసుకున్నది ఇక్కడే. అలాగే స్వామివారు కాలజ్ఞానంలో జరిగిన కొన్ని విషయాలు చూద్దాము. ఆకాశాన పక్షి వాహనాలు కూని అనేక మంది చనిపోతారు, అంటే విమాన ప్రమాదాలు అన్నమాట. రాజ్యాలు రాజరికాలు పోయి ప్రజాస్వామ్యం వస్తుంది, అంటే ప్రస్తుతం మనకు ప్రజాస్వామ్యం నడుస్తుంది. చిత్ర విచిత్ర యంత్రాలు వస్తాయి కానీ చావు పుట్టుకల రహస్యాన్ని ఎప్పటికీ కనుగొనలేరు, ఇది నిజం. వేశ్యల వలన భయంకరమైన వ్యాధులతో ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పాడు. మనుషులు వాయు వరుసలు లేకుండా ప్రవర్తిస్తారని చెప్పాడు, అది కూడా నిజమే. మనుషులకు విలువ కన్నా డబ్బుకే ప్రాధాన్యం ఇస్తారు, ఇది నిజమే. వారికి సంబంధించి అన్ని బుక్ స్టాల్స్ ఇక్కడ దొరుకుతాయి చూడండి.
మీకు సెంటర్ పాయింట్ అని చెప్పాను కదండి, అక్కడి నుంచి ఒక 8 కిలోమీటర్లు బయలుదేరగానే ఇక్కడ సిద్ధయ్య గారి మఠానికి వెళ్ళే దారి వస్తుంది. ఆర్చి కనిపించింది కదా, ఇంకా లోపలికి వెళ్ళాలి. మనకు కనిపించేదే ఆ సిద్ధయ్య గారి గుడి. సిద్ధయ్య గారి చరిత్ర చూసుకుంటే ఈయన దూదేకుల కులంలో ఉన్న ఆదం బీబీ పెరు సాయిబులకు సైదులుగా జన్మించాడు. అన్నాజయ్య అనే వ్యక్తి వీరబ్రహ్మం గారి గొప్పల గురించి, మహిమల గురించి ఊరూరా ప్రచారం చేస్తూ ఈ సైదులకు వచ్చి నువ్వు వీరబ్రహ్మం గారిని కలువు, నీ జీవితం మారిపోతుందని చెప్పగా ఈయన కందిమల్లాయపల్లికి వెళ్ళి శ్రీ వీరబ్రహ్మం గారిని కలుసుకుంటాడు. ఆయన యొక్క తేజస్సును చూసి, ఆయన జ్ఞానాన్ని చూసి ఈయనే నాకు నిజమైన గురుడని ఆ రోజు నుంచి ఆయనకు సేవ చేసుకుంటూ ఆ కందిమల్లాయపల్లెలోనే ఉంటాడు. సైదులను తీసుకొని వద్దామని వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ప్రయత్నించినా జరగదు. దీంతో కడప నవాబుకు వాళ్ళు ఫిర్యాదు చేయగా కడప నవాబు సైదులను తీసుకొని వచ్చి, ఈ భారతదేశాన్నంతా మన ముస్లిమ్సే పరిపాలిస్తూ ఉన్నారు, అలాంటిది నీవు ఒక హిందూ గురువును ఆశ్రయించవచ్చా? వెంటనే అతన్ని వదిలేసి ఇక్కడికి రా, నీకు ఉన్నతమైన పదవి ఇస్తాను. దానికి ఆయన తిరస్కరించెను. నవాబు పక్కనున్న వారు కనీసం నవాబుకు సలాం కూడా చేయలేదనగా, నా సలాంను స్వీకరించే శక్తి ఒక్క బ్రహ్మంగారికి మాత్రమే ఉంది, అన్యులకు లేదు అని చెప్పాను. దాంతో నవాబు ఒక పెద్ద బండరాయి తెచ్చి దీనికి సలాం కొట్టు అని చెప్పాడు. వెంటనే సిద్ధయ్య సలాం కొట్టగా ఆ బండరాయి 4 ముక్కలయ్యింది. దాంతో అతను భయపడి ఈయన యొక్క గొప్పతనాన్ని గుర్తించి ఈయన సిద్ధయ్యకు క్షమాపణలు చెప్పాను. ఇదే సిద్ధయ్య గారి సమాధి. బ్రహ్మంగారి శిష్యుడైనటువంటి సిద్ధయ్యకు ఆయన సమాధి చెందిన తర్వాత బ్రహ్మంగారు ఇచ్చినటువంటి అమూల్యమైన వస్తువులు చూడండి. ఈ వీడియో ఎంతే గైస్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for supporting.